హాయ్ ఫ్రెండ్స్, మేము పెళ్ళికి బయలుదేరినాము. కానీ ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంకా మండపంలోకి పోగానే మేము రెడీ అయ్యి కూర్చున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము పెళ్ళికి రెడీ అయినాం ఫ్రెండ్స్. కానీ ఏమంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంతవరకు ఇంకా కళ్యాణ మండపంలోకి రాలేదని ఫ్రెండ్స్. ఇంకాను మేమైతే రెడీగా ఉన్నాం ఫ్రెండ్స్ పోయేదానికి.
మేమైతే మాసిపోయినాము అప్పుడే, ఆకలి అవుతుంది.
అడిగి పోయినాకి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు.
అక్కమ్మకైతే విడుదల లేకపోయింది.
దా ఈ పాప బిజీ అయిపోయింది. దా.
డాలర్లన్నీ అక్కమ్మక్కకి పడినాయి.
ఈ పాపదావా గోల్డ్ పది తులాలు ఉందైనా వేసుకొని రాలే. నాకేం లేదు ఫ్రెండ్స్, అందుకే వేసుకోలేదు.
పది లక్షలు ఫ్రెండ్స్.
పది లక్షలు అక్కమ్మక్క పది లక్షలు
ఈ పాపతో లేదు, పది లక్షలు లేదు.
క్యాష్ క్యాష్ లేదు ఫ్రెండ్స్, పది లక్షలు.
ఈడుండే వాళ్ళంతా షావుకారులే ఫ్రెండ్స్, నేను తప్ప.
బ్యాంక్ మేనేజర్ చెప్పు.
ఈ పిల్లలు కూడా ఒక ఐదు ఐదు వేలు సంపాదించుకున్నారు ఇచ్చిండే ఉండిళ్ళకి వేసుకొని.
సంపాదించింది ఐదు వేలు అయింది.
పెళ్ళికి పోతున్నాం ఫ్రెండ్స్.